Acharya Aatreya గారు తెలుగు సినిమా పరిశ్రమలో ఆయనది ఒక ప్రత్యేకమైన ధోరణి. అంటే ఆయన మీద ఒక ఎనక్టూడ్ ఉంది, రాసి ప్రేక్షకుల్ని రాయక నిర్మాతల్ని ఏడిపిస్తాడు అని. ఆయనకి పాట రాయమని అడిగితే ఆయన రాస్తే రాయనువచ్చు, రాయకపోనువచ్చు. ఆత్రేయ లాంటి వాడు ఉండటం వలన మాకు బేరాలు వస్తున్నాయని ఆరుద్ర గారు అన్నారు ఒకసారి. అంటే ఆయన సమయానికి అందించకపోవడంతో ఆప్షన్ వేరే ఆప్షన్ కోసం ఆరుద్ర గారి దగ్గరికి వెళ్ళి వెంటనే రాయించేసుకునేవాళ్ళు. ఇదంతా స్పీడ్ డెలివరీ. ఇక్కడేమో డెలివరీ అవుతుందో కాదో కూడా తెలియని పరిస్థితి, ఒక సందిగ్ధత. ఇది గందరగోళం ఆత్రేయ గారి వ్యవహారంలో. ఇలా ఆయనకి ఆయనకి ట్యూన్ అయినటువంటి డైరెక్టర్లు ఆయనతో మాత్రమే రాయించుకోవాలనుకునే డైరెక్టర్లు ఆ రోజుల్లో ఉండేవారు. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి ఇష్టపడేవారు కాదు. అందులో ఆదుర్తి సుబ్బారావు గారు ఆదుర్తి సుబ్బారావు గారు ఆత్రేయ గారు అదొక అవినాభావ సంబంధం. అలాగే వి మధుసూదన్ రావు గారు ఆత్రేయ గారితోనే రాయించుకునేవాడు. కెఎస్ ప్రకాశ్రావు గారు ఆత్రేయని ఇండస్ట్రీకి పరిచయం చేసింది ఆయన. అందుకని ఆత్రేయతోనే రాయించుకోవటానికి ఆయన ప్ర ప్రిఫరెన్స్ ఇచ్చేవాడు. ఇక తప్పని పరిస్థితుల్లో వేరే కవుల దగ్గరికి వెళ్ళేవారు కానీ లేకపోతే ఆత్రేయ. ఇలా కెఎస్ ప్రకాశ్రావు గారికి ఆత్రేయ గారికి ఒక సినిమా విషయంలో చిన్న ఇబ్బంది. అంటే premanagar premanagar అనేది కోడూరు కౌసల్యాదేవి గారి నవల. ఆ నవలని వేరే ఎవరో సినిమా తీయదలుచుకుంటే వారి దగ్గర నుంచి ఆ ప్రాజెక్టును టేక్ ఓవర్ చేసి సురేష్ మూవీస్ బ్యానర్లో రామానాయుడు గారు చేశారు. ఆ ప్రాజెక్టుకి మాటలు, పాటలు, స్క్రిప్ట్ వర్క్ అంతా కూడా ఆత్రేయ గారే చేశారు. చేసి అంతా అయిపోయింది. షూటింగ్కి వెళ్ళిపోవడానికి స్క్రిప్ట్ అంతా డైలాగ్స్తో పాటలతో సహా రెడీ అయిపోయింది. అయిపోయిన తర్వాత హీరో ఎంట్రన్స్ ఒక బర్త్డేతో మొదలు పెడితే బాగుంటుంది అని ప్రకాశ్రావు గారు అన్నాడు. ఆయనకు అలా అనిపించింది. అనిపించి ఒక బర్త్డే సాంగ్తో మొదలు పెడదాం సినిమాని, సో నువ్వు ఒక బర్త్డే పాట ఒకటి రాసిస్తే సరిపోతుంది, అయిపోయింది అంతా అన్నాడట. అంటే హ్యాపీ బర్త్డే టు you అని చెప్పి పుట్టినరోజు పాటలు ఎలా రాస్తారా నాకు అర్థం కాదు, నేనైతే పుట్టినరోజు పాటలు రాయను, నేను రాస్తే తేడాగా ఉంటుంది, మీరు హర్ట్ అవుతారు, ఎందుకు వచ్చిన గొడవ మీతో నాకు, కాబట్టి నేను రాయను, కావాలంటే ఎవరితోనైనా రాయించుకోండి, నాకు అభ్యంతరం లేదు అని చెప్పాడట ఆయన ఆత్రేయ గారు. చెప్పగానే ప్రకాశ్రావు గారికి కొంచెం కోపం వచ్చి వేరే రైటర్తో పాట రాయించేసుకున్నాడు ఆయన. రాయించేసుకున్నారు, ట్యూన్ అయిపోయింది, మహాదేవన్ గారు ట్యూన్ కట్టేశాడు, పాట రికార్డింగ్ కూడా అయిపోయి షూటింగ్కి వెళ్ళాలనుకుంటూ వింటున్నారు వీళ్ళు, ప్రకాశ్రావు గారు రామానాయుడు గారు. కానీ ప్రకాశ్రావు గారికి ఎందుకో కనెక్ట్ కాలేదు ఆ పాట.
ఇది కాదు సినిమాలో ఉండాల్సిన పాట, ఇది కాదు అనేది ఆయనకి ఎక్కడో కొడుతోంది. అప్పుడు మళ్ళీ ఆత్రేయని పిలిచి, ఏవయ్యా నువ్వు ఏదో తేడాగా రాస్తాను నేను రాస్తే అన్నావు కదా, ఆ తేడాగానే రాయి చూద్దాం అని చెప్పి అన్నాడట ఈయన. అన్న తర్వాత ఆయన నిజంగానే తేడాగానే రాశాడు ఆ పాట. నేను పుట్టాను, లోకం నవ్వింది, నేను ఏడ్చాను, ఇలా నడుస్తుంది పాట. నాకింకా లోకంతో పని ఏముంది, don't care అంటాడు. అంటే టోటల్గా ప్రపంచపు ముసుగులన్నీ చించేసి, బాధలన్నీ బాటిల్లో నేడే ముంచేసాయి, అగ్గిపుల్లా గీసేసాయి, నీలో సైతాన్ తరిమేసాయి, ఇలా నడుస్తుంది సాహిత్యం. ఇది బర్త్డే సాంగ్ అని యాక్సెప్ట్ చేయాలి తప్ప అప్పటి వరకు నడిచినటువంటి బర్త్డే సాంగ్స్కి టోటల్గా డిఫరెంట్గా నడుస్తుంది. ఇలా పుట్టినరోజు పాటల్ని వెరైటీగా రాయటం అంటే రివర్స్లో రాయటం అనేది ఆత్రేయ గారి స్టైల్. ఇదే పద్ధతిలో ఆయన చిరంజీవికి ఒక బర్త్డే సాంగ్ రాశాడు. కిరాతకుడు అనే సినిమాలో ఒక బర్త్డే సాంగ్ రాయమని అడిగారు ఆయన. నన్నీ లోకం రమ్మనలేదు, నేనీ జన్మను ఇమ్మనలేదు, సరదాగా నేను వచ్చేసా, జత కోసం గాలించేశా, అయ్యాను ఖయ్యాము నేను, ఇలా నడుస్తుంది సాహిత్యం. ఇలా ఎవరైనా రాస్తారా అంటే ఆయన రాస్తాడు. బర్త్డే సాంగ్ని వేదాంతంతో నింపేసి ఒక విచిత్రమైన డోసు ఫిక్స్ చేస్తాడు ఆయన. ఈ నేను పుట్టాను అనే పాట ప్రకాశ్రావు గారికి కనెక్ట్ అయింది. ఇది కావాల్సింది, దీనికోసం వేధించావు మమ్మల్ని, ఇది బాగుంది, ఈ పాటే వాడుతున్నాను నేను, ఆ పాట పక్కకు పెట్టేస్తున్నాను అని చెప్పి ఈ నేను పుట్టాను పాటనే సినిమాలో వాడేశాడు. అది కనెక్ట్ అయింది, ఆడియన్స్ కూడా విపరీతంగా కనెక్ట్ అయిపోయింది. ఈ don't care అనేటువంటి మాట ఆ రోజుల్లో విపరీతమైన పాపులారిటీ. premanagar రిలీజ్ అయినటువంటి డెబ్భై దశకం ప్రారంభంలో డెబ్భై ఒకటిలో వచ్చింది ఈ సినిమా. ఇది ఒక ఇలా ఉండేది ఆయన రిలేషన్ డైరెక్టర్లతో. మధుసూదన్ రావు గారిని అలాగే వేధించేవాడు, వి మధుసూదన్ రావు గారిని. విబి రాజేంద్ర ప్రసాద్ గారిని అలాగే వేధించేవాడు. ఒకసారి ఆయనకి పాటలు రాయమని చెప్పి హోటల్ చోళాలో రూమ్ బుక్ చేస్తే ఆయన రాయలా. చాలా రోజులు అయింది, ఆయన అక్కడే కూర్చుని ఉన్నాడు, ఖర్చు అవుతోంది, ఆయన రాయట్లేదు, ఏమిటి అని అడిగితే ఈ హోటల్ పేరేంటి అని అడిగాడట ఆయన. చోళా అని చెప్పారు వీళ్ళు. మీరు చోళాలో రూమ్ బుక్ చేసి పల్లవులు రాయమంటే ఎలా వస్తాయి, రావు కదా, హోటల్ మార్చండి ట్రై చేద్దాం అన్నాడట. ఆయన అలా అన్నా కానీ నడిచింది ఆ రోజుల్లో. అంటే ఆయన కోసం నిర్మాతలు తపన పడేవాళ్ళు. అంటే వేధిస్తాడు కానీ అద్భుతం రాస్తాడు అనేది ఆయన మీద ఉన్నటువంటి ఇంప్రెషన్. అందుకని ఆయన ఏడిపించిన వేధించిన ఆయనతోనే రాయించుకోవటానికి అలా కూర్చునేవాడు. ఆయన రాసేసిన తర్వాత ఇప్పుడు ఉదాహరణకి దాగుడు మూతలు అనే సినిమా ఉంది. ఆ సినిమా ఆదుర్తి సుబ్బారావు గారు డైరెక్టర్. ఆయనకు ఆత్రేయతో రాయించుకోవటం అంటే ఇష్టం. ఆయన వేధించినప్పటికీ ఆ సినిమాకి సంబంధించి రెండు విషయాలు. ఒకటేమో అందులో ఒక పాట ట్యూన్కి ఎలా లొంగుతుంది అనేటువంటి అనుమానం వచ్చేటువంటి సందర్భం ఉన్న సాహిత్యం. దేవుడు అనేవాడు ఉన్నాడా అని మనిషికి కలిగెను సందేహం, మనిషి అనేవాడు ఉన్నాడా అని దేవుడికి వచ్చెను అనుమానం. ఇది రాశాడు ఆయన. తాను నవ్వితే నవ్విస్తారు కొందరు అందరినీ, ఇలా నడుస్తుంది సాహిత్యం. ఏమిటిది, ఏం చెప్పదలుచుకున్నావో నాకు అర్థమైంది, కానీ ఇది ట్యూన్కి ఎలా లొంగుతుంది? నువ్వు స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతే దేవుడు అనేవాడు ఉన్నాడా అని మనిషికి కలిగిన సందేహం, ఇలా ఒక స్టేట్మెంట్ ఇచ్చి పడేస్తే నువ్వు ట్యూన్ ఎలా కుదురుతుంది అని ఆదుర్తి సుబ్బారావు గారు అడిగారు ఆయన్ని. అడిగితే నీకు అవన్నీ అనవసరం, మహదేవన్కి ఈ కాగితం చేతిలో పెట్టు, ఆయనే ట్యూన్ చేస్తాడు అని చెప్పాడు ఆయన. ఆయనకున్న కాన్ఫిడెన్స్ అది. మహదేవన్ గారు ఆయనకు ఆ రోజుల్లో ఒక ఇమేజ్ ఉండేది, ఆంధ్రపత్రిక ఎడిటోరియల్ని కూడా ట్యూన్ చేయగలడు అని. ఆ ఆంధ్రపత్రిక ఎడిటోరియల్ని కూడా ట్యూన్ చేయగలడు అనేటువంటి సామెత పాపులర్ అవటం వెనకాల ఇలాంటివే ఉన్నాయి. ఈ దేవుడు అనేవాడు ఉన్నాడా అని మనిషికి కలిగిన సందేహం, మనిషి అనేవాడు ఉన్నాడా అని దేవుడికి వచ్చిన అనుమానం లాంటి సాహిత్యాన్ని కూడా ఆయన ట్యూన్ చేశాడు. పైగా హిట్ సాంగ్ అది. ఘంటసాల గారు, సుశీల గారు చాలా అద్భుతంగా పాడారు. ఇదే దాగుడు మూతలకు సంబంధించి ఇంకొక అనుభవం ఏంటంటే, అడగక ఇచ్చిన మనసే ముద్దు అని ఒక పాట ఉంటుంది. అంది అందని అందమే ముద్దు, విరిసి విరియని పువ్వే ముద్దు, ఇలా నడుస్తుంది సార్, ముద్దు మీద నడుస్తుంది పాట అంతా. రామారావు గారు, బి సరోజాదేవి, వాళ్ళిద్దరూ హీరో హీరోయిన్స్. అయితే ఇందులో చివరి లైన్ ఏంటంటే నువ్వు నేను ముద్దుకు ముద్దు అని ముగించాడు ఆయన. సెన్సార్కి వెళ్ళింది సినిమా. సెన్సార్ వాళ్ళు ఈ లైన్ అభ్యంతరం చెప్పారు, నువ్వు నేను ముద్దుకు ముద్దు అనే లైన్ తీసేసి ఇంకేదైనా రాయించండి అని. ఆయన దొరకడు, ఆత్రేయ గారు దొరకడు. వీళ్ళకేమో రిలీజ్ డేట్ వచ్చేస్తుంది, అది మార్చాలి, మార్చితే సెన్సార్ సర్టిఫికేట్ వచ్చేస్తుంది. అప్పుడు ఆదుర్తి సుబ్బారావు గారు నువ్వు నేను అని చెప్పి అక్కడి నుంచి హమ్ చేయించండి సరిపోతుంది, ఘంటసాల గారు నేను సుశీల్ గారిని కూర్చోబెట్టి అన్నాడు. అదే చేసి ప్రింట్ పంపించేసరికి సెన్సార్ అయిపోయింది. సెన్సార్ అయిపోయిన తర్వాత చూశాడు ఆత్రేయ గారు, అంటే నువ్వు నేను అని వస్తుంది.
ఇది విని ఆత్రేయ గారు సెన్సార్ వాళ్ళు నాకంటే బూతుగా ఆలోచిస్తున్నారు అన్నాడట. అది ఆ రోజుల్లో విపరీతంగా సర్క్యులేట్ అయినటువంటి జోక్. అలాగే ఇదే ఆత్రేయ గారు రామారావు గారితోనే, ఎన్టీఆర్తోనే ఆయనకి సెన్సార్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి మూడు సార్లు. మొదటి పాట ఇప్పుడు నేను చెప్పినటువంటి ముద్దు పాట అయితే, రెండోసారి డ్రైవర్ రాముడు సినిమాలో పాట రాశాడు ఈయన. గుగ్గు గుగ్గు గుడిసుంది మమ్మం మమ్మం మంచముంది, గుడిసే మంచం మడిసే లేక అమ్మో అంటున్నవి. ఇది ఆయన రాసిన పల్లవి. సెన్సార్ వాళ్ళు మంచానికి అభ్యంతరం చెప్పారు, మంచం కుదరదు, అది మార్చండి అన్నారు. అది పైగా హరికృష్ణ గారి సినిమా, రామారావు గారి సొంత సినిమా, ఆయన ప్రొడక్షన్ కంట్రోలర్ హరికృష్ణ. ఇదేంటిది అని చెప్పి ఆత్రేయ గారు దొరికాడు. ఆయన దగ్గరికి వెళ్ళారు. అయ్యా ఏమిటి పరిస్థితి, సెన్సార్ వాళ్ళు మంచం వద్దంటున్నారు, మంచం తీసేసి మనసు అని పెట్టండి వాళ్ళే ఒప్పుకుంటారు అన్నాడు ఈయన. ఇలా గుడిసుంది మమ్మమ్మమ్మ మనసుంది అని మార్చారు. దాన్ని మార్చి సెన్సార్కి పంపించాడు. సెన్సార్ వాళ్ళు సర్టిఫికెట్ ఇచ్చేశారు, సినిమా రిలీజ్ అయిపోయింది. కానీ ఆ సినిమాలో సీన్ షాట్ మారదు, షూటింగ్ జరగల, జస్ట్ అది మార్చారు అంతే. ఈ మనసు అనగానే మంచం కనిపిస్తుంది అక్కడ, అంటే అలా వేసేసారు, ఆల్రెడీ ఎడిటింగ్ అయిపోయింది అది. ఇది ఒక విచిత్రమైనటువంటి సందర్భం. ఇదే పాటని ఈ మధ్య కాలంలో జూనియర్ ఎన్టీఆర్ బాద్షాలో వాడారు ఒక వివాహం సందర్భంగా మెడ్లీ. ఆ మెడ్లీలో పాత ఎన్టీ రామారావు గారి పాటలన్నీ కలిపి పెట్టారు. దాంట్లో ఈ గుగ్గు గుగ్గు గుడిసుంది అనే పాట వాడారు. వాడినప్పుడు వీళ్ళు ఏం చేశారంటే రికార్డుల నుంచి తీసుకున్నారు, అది సినిమా నుంచి కాదు. డ్రైవర్ రాముడు సినిమాలో రికార్డుల్లో మంచమే ఉంటుంది, కానీ సినిమాలో మనసు ఉంటుంది. వీళ్ళు రికార్డు నుంచి తీసుకోవడంతో మంచమే ఉంది అక్కడ. బాద్షా సినిమాలో మమ్మం మమ్మం మంచం ఉంది అనే వస్తుంది. కానీ ఇప్పుడు సెన్సార్ వాళ్ళు దాన్ని అభ్యంతరం చెప్పలా, వదిలేశారు. ఆ సినిమా వచ్చేసింది బయటికి, ఆడేసి వెళ్ళిపోయింది. ఇదొక విచిత్రం. అంటే అప్పటి సెన్సార్ వాళ్ళకి అభ్యంతరంగా కనిపించిన మంచం ఇప్పటి సెన్సార్ వాళ్ళకి అభ్యంతరంగా కనిపించకపోవడం అనేది విచిత్రం. దీంతో పాటు ఎన్టీ రామారావు గారితోనూ ఇంకొక పాట ఛాలెంజ్ రాముడు అని టిఎల్వి ప్రసాద్ గారు రామారావు గారితో డైరెక్ట్ చేసిన మొదటి సినిమా. టిఎల్వి ప్రసాద్ అంటే తాతినేని ప్రకాశ్రావు గారు అబ్బాయి, తాతినేని లక్ష్మీ వరప్రసాద్ ఆయన పేరు. అంటే ఎల్వి ప్రసాద్ గారి పేరు పెట్టుకున్నాడు తన కొడుక్కి, తన గురువు తాతినేని ప్రకాశ్రావు గారికి గురువు ఎల్వి ప్రసాద్, అందుకని తన కొడుక్కి ఎల్వి ప్రసాద్ అనే పెట్టుకున్నాడు ఆయన. యాక్చువల్గా తాతినేని ఇంటి పేరు అవడంతో టిఎల్వి ప్రసాద్ అయ్యాడు ఆయన.
ఈ టిఎల్వి ప్రసాద్ గారు డైరెక్షన్ చేయాలి అనుకున్నప్పుడు మొదట చేసిన సినిమా దాసరి నారాయణరావు గారి దగ్గర ఒక కథ తెచ్చి కుడి ఎడమైతే అని సినిమా తీశాడు ఆయన. ఆ తర్వాత సినిమా ఎన్టీఆర్తో ఛాలెంజి రాముడు అనే సినిమా, అందులో ఆత్రేయ గారితో పాట రాయించుకున్నారు. ఆ పాట కూడా సెన్సార్లో ఇబ్బంది పడింది. అదేంటంటే చల్లగా చల్లగా లేస్తోంది మెల్లగా రమ్మంది అని రాశాడు ఆయన. సెన్సార్ వాళ్ళు అభ్యంతరం చెప్పారు, క్లారిటీ కావాలి అని అడిగారు. అడగగానే చల్లగాలి వీస్తోంది మెల్లగా రమ్మంది అని మార్చారు మార్చారు సెన్సార్ వాళ్ళు ఓకే చేశారు, సినిమా రిలీజ్ అయిపోయింది. కానీ రికార్డులు అప్పటికే బయటకు వచ్చేసినాయి. రికార్డుల్లో ఈ క్లారిటీ ఉండదు, యథాతథంగా ఆయన ఆయన రాసిందే ఉంటుంది. కానీ సినిమాలో మాత్రం చల్లగాలి వీస్తోంది అని ఉంటుంది. ఇదొక విచిత్రం. ఈ మూడు సందర్భాలు ఈ మూడు సందర్భాలు ఎన్టీఆర్తోనే జరగటం అనేది ఒక విచిత్రం. ఇలా సెన్సార్తో కూడా ఆత్రేయ గారు ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. సెన్సార్ వారితో ఇబ్బందులు ఎదుర్కొన్నా, ఎవరితో ఘర్షణ పడ్డా ఆయనది ఒక ప్రత్యేక ముద్ర, ఆయనతోనే రాయించుకోవాలి. అలాంటి రైటరు అంటే తెలుగు సినిమా పరిశ్రమని అంతగా ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి రైటర్ ఇంకొకళ్ళు కనిపించరు. ఆయన ముందు ఆయనకు ముందు లేరు, ఆయన తర్వాత కూడా లేరు. అందుకని కాట్రగడ్డ మురారి గారు ఒక మాట చెప్తాడు. అంటే ఆత్రేయ గారు వెళ్ళిపోయిన తర్వాత, ఆయన చనిపోయిన తర్వాత ఆయన సమగ్ర సాహిత్యం ఏడు సంపుటాలుగా వెలువరించారు వీరు. మనస్విని ట్రస్ట్ అని జగ్గయ్య గారి నాయకత్వంలో ఏర్పడింది అది. జగ్గయ్య గారు, అలాగే రామానాయుడు గారు, విబి రాజేంద్ర ప్రసాద్ గారు, మధుసూదన్ రావు గారు, మోహన్ బాబు, దేవివరప్రసాద్ గారు, వీళ్ళందరూ కలిసి ఆత్రేయ గారి సమగ్ర సాహిత్యం, ఆయన రాసిన నాటకాలు, పద్యకావ్యాలు అన్నీ కలిపి ఒక ఏడు సంపుటాలు పబ్లిష్ చేశారు. ఈ దీని ఆవిష్కరణ దీని ఆవిష్కరణ సభకి ఆత్రేయ గారి భార్య వచ్చారు. వస్తే ఆవిడని లాంగ్ షాట్లో చూసి ఎవరండి ఆవిడ అని అడిగారట కాట్రగడ్డ మురారి జగ్గయ్య గారిని. అడిగితే ఆత్రేయ గారి వైఫైయా అని చెప్పారు ఈయన. చెప్పగానే చ మురారి గారు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆవిడకి పాదాభివందనం చేసి వచ్చాడట కింద పడుకుని. అదేంటి అంత ఎమోషనల్ అయిపోయావు, అలా వెళ్ళి పాదాభివందనం చేసి వచ్చావేంటి ఆవిడికి అని అడిగారట జగ్గయ్య గారు. అడిగితే మురారి గారు చెప్పిన సమాధానం ఏమిటంటే, ఆత్రేయ గారు ఇండస్ట్రీ మొత్తాన్ని అంత వేధించాడు, ఈవిడిని అంత వేధించి ఉంటాడు అని చెప్పి వెళ్ళి దండం పెట్టి వచ్చాను అని చెప్పాడు ఆయన. మురారి గారికి ఆత్రేయ గారికి కూడా ఒక ఇన్సిడెంట్ ఉంది. అదేంటంటే, ఒకసారి అభిమన్యుడు సినిమాకి సంబంధించిన రికార్డింగ్ జరుగుతోంది.
ఆయన మహదేవంతోనే మ్యూజిక్ చేయించుకునేవాడు, ఆత్రేయ గారితోనే రాయించుకునేవాడు. ఇదో అంతే, ఆయన ఆయనకి ఎడిక్ట్ అయ్యాం మేమనేవాడు ఆయన. మేము ఆత్రేయకి వ్యసనం, ఆత్రేయ మాకు వ్యసనంగా మారాడని చెప్పాడు ఆయన. అలా ఒక పాట రాయాలి, ఆయనేమో సాహిత్యం ఇవ్వడు, ఏం చేయాలో అర్థం కాదు, ఎక్కడున్నాడో తెలియదు. చివరికి అతి కష్టం మీద ఆయన ఎక్కడున్నాడో ట్రేస్ చేశాడు ఈయన. సెల్ ఫోను లేని కాలం అది, ల్యాండ్ లైన్స్ కూడా చాలా తక్కువ ఉన్నటువంటి కాలం. ఎక్కడ ఎక్కడ అని వెతికితే ఎవరి ద్వారానో ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది, ఆయన ఒక చోట ఉన్నాడు. ఆ ఒక చోటు ఎక్కడ అనేది మురారి గారు ఒక విచిత్రమైన పదం వాడి చెప్తాడు. అదేంటంటే ఆత్రేయ గారు తన అధర్మ పత్ని దగ్గర ఉన్నారు అని తెలిసింది అని రాస్తాడు ఆయన. నవ్విపోదురుగాక పుస్తకంలో రిటర్న్గా ఉంది అది వాక్యం అనేసి అక్కడికి వెళ్ళిపోయాడు ఈయన. వెళ్ళిపోయి ఆ ఇంటి గేటు ఓపెన్ కాకుండా అడ్డంగా కారు పెట్టేసి కారులో పడుకున్నట్టు ఈయన మురారి గారు. ఆయన రెండింటికో ఎప్పుడో బయటకు వచ్చి ఎవరు ఈ కారు గేటుకు అడ్డం పెట్టారు అని అరుస్తున్నాడు ఆత్రేయ గారు. ఈయన లేచి నేనే రండి అని చెప్పి కారులో కూర్చోబెట్టుకుని తన ఇంటికి తీసుకెళ్ళి, అయ్యా పొద్దున్నే రికార్డింగు, మీరేం చేస్తారో నాకు తెలియదు, గత వారం పది రోజుల నుంచి మీ గురించి తిరుగుతున్నాను నేను అని చెప్పి తన ఇంట్లో ఒక బెడ్రూమ్లోకి ఆయన్ని పంపించి బయట తాళం వేసట్టు. తాళం వేసి పొద్దున్నే డోర్ ఓపెన్ చేయగానే ఆయన కాగితాలు చేతిలో పెట్టి, అయిపోయింది పాట, నువ్వేమైనా చేసుకో, నన్ను ఇంటి దగ్గర దింపేయి అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇలా ఉండేది ఆయన ధోరణి. ఇలా ఆయన నిర్మాతల్ని వేధించిన పద్ధతి, ఆయన ప్రత్యేక ముద్ర, సెన్సార్ వాళ్ళు ఆయన్ని ఇబ్బంది పెట్టడం. సెన్సార్తో మూడు సార్లు ఇబ్బంది పడ్డాడు ఆయన. మూడు సార్లు ఎన్టీఆర్ గారి పాటలు అవటం విశేషం. ఇది ఆత్రేయ గారితో పరిశ్రమ సెన్సారు పడినటువంటి ఇబ్బందులు.